నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మిథున రాశి ఫలితాలు పాల్గొన మాసంలో ఈ యొక్క మిథున రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, అట్లానే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిథున రాశి. ఈ మిథున రాశి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థంలో కుజుడు వక్కరై ఉండడం, తర్వాత పన్నెండులో గురువు, చతుర్థమందు కేతువు, అట్లాగే తొమ్మిది శని, తదుపరి దశమంలో రవి సంచారము, తర్వాత ఈ యొక్క బుధుడు దశమస్థాన సంచారము, శుక్రుడు దశమస్థాన సంచారము, రాహు కూడా దశమస్థాన సంచారం. ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఏకాదశంలో దశమస్థాన సంచారం వల్ల ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి జన్మంలో కేతు ఉండటం వల్ల కొందరు యుద్ధ భయాలు, అంటే యుద్ధ భయాలు అంటే ఇంకోరి మీద పోట్లాడకుండా ఉండడం మంచిది, సామరస్యంగా పరిష్కారం చేసుకోవటం కానీ, లేదా క్రమక్రమేణా అది తగ్గుతాయి ఆ సమస్యలను ఒక భావంతో ఉండాలి కానీ వాడి మీద పోయి కొట్లాడుకోవడం అదంటే పనికిరాదు. తర్వాత ఏ విషయం మొదలుపెట్టినా ఫస్ట్ ముఖ్యంగా భయాన్నో లేదా అపనమ్మకాన్నో ముందర పెట్టుకుంటారు. అంటే నమ్మకం లేకుండా పనిచేయడం అనేది మంచిది కాదు. నమ్మకం పెట్టుకోవాలా, అపనమ్మకాన్ని వీడాలా. అనుమానము, అపనమ్మకాలు ఇటువంటివి ఉండడం వల్ల ఏ పని ముందర సాగదు. ఒక మెట్టేసాం ఇంక అయిపోతుంది అనుకునే టైంలో ఆగిపోవటం జరుగుతుంది. అయ్యో ఏందా ఇట్లా జరిగింది అనుకుంటారు. కాబట్టి అపనమ్మకం అనేది ఉండకూడదు. చేసేటప్పుడు పని నమ్మకంగా ఓ పని చేయాలి. మిమ్మల్ని దుర్మార్గులు తిట్టినా కూడా సరే, వాళ్ళు తిట్టిన వాడే రేపు మళ్ళీ పొగుడుతాడు అనుకోండి, అంతే అంతే తప్ప వాడు దుర్మార్గుడు, వాడు తిట్టాడు మనం తిట్టాలి మనం అనుకో అన్నారు అనుకోండి, వాడు ఏదో రోజున వాడికే తెలిసి వస్తుంది మనం ఎందుకు తిట్టాము ఆ రోజు అనేది. కాబట్టి ఆ కేతు వీరికి చతుర్థమందు ఉండటం వల్ల కొంతవరకు వచ్చినట్టే సుఖం వస్తుంది, ఆగిపోతుంది. అంటే సుఖపట్టం అంటే దీనిలో ఏంటి ఇన్ మీన్ అని అంటే, ఒకరి దగ్గర వెయ్యి కోట్లు ఉన్నాయనుకోండి, ఆ వెయ్యి కోట్లు నాకు ఇవాళ ఆస్తి కలిసి వస్తుంది అనుకుంటాడు. అక్కడ ఒక చిక్కుముడి ఉంటుంది, వీడు ఆ చిక్కుముడి చూసుకోడు, ఆమె వచ్చేస్తుంది, అయిపోయింది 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 అనుకుంటాడు. ఆ కరెక్ట్గా చిక్కుముడి వచ్చా అయిపోతుంది, దగ్గర దాకా వస్తుంది, ఇంకా ప్లేట్లో పెట్టుకోవడమే ఆలస్యం అన్నట్టుగా ఉంటుంది. అవి అక్కడికి వచ్చి ఆగిపోయేటప్పటికి అయ్యో చిక్కుముడి పడింది అనుకుంటాడు. అదేదో ఫస్టే తీసుకున్నట్టే ఈ ముడి ఇబ్బంది ఉండేది కాదు. మధ్యలో రావడం వల్ల ఏమవుతుంది, ఆ చిక్కుముడి పెట్టడం మరో సమస్యగా మారటం. కాబట్టి క్రమక్రమేణా చిక్కుముడి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది.
విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు ఈ మాసం మరి వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ముఖ్యంగా విద్యార్థులకి యోగం అవయోగాలు రెండూ ఉన్నాయి.
ఎందుకంటే కేతు నాలుగులో విద్యా స్థితి అంటాము, చతుర్థ సహజంగా. కాబట్టి అక్కడ కేతు ఉండటం వల్ల వీరికి పెద్దగా విద్యలో అనుకున్నంత బొటాపుటిన మార్కులు వస్తాయి, అన్ని మార్కులు రావు అనుకున్నంత సమయంలో, అంతే, బార్డర్ పాస్.
బోర్డర్ పాస్ అంటారా?
తర్వాత ఇంకా మీరు అడిగినటువంటి విషయం చూస్తే తల్లికి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది, అది చూసుకోవాల్సింది. తర్వాత ఆరోగ్యరీత్యా ఆరోగ్యరీత్యా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఉద్యోగం వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
నిరుద్యోగులకి ఇప్పట్లో ఉద్యోగం రావడం కష్టమే, అంత ఈజీ సమస్య కాదు వీళ్ళకి. ఎందుకంటే మిథున రాశికి పెద్దగా యోగం అయితే లేదు, నిరుద్యోగం అనేది ఇంకా అట్లే వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకు ఉన్న ఉద్యోగాన్ని వీడకుండా ఉండడం మంచిది ఒకవేళ ఉంటే. ఇక నిరుద్యోగులు పూర్తిగా ఏ ఉద్యోగంలో ఇప్పటిదాకా పనిచేసే వాళ్ళు ఉంటే కనుక ఏ ఏ పని చేయాల్సి వస్తే ఆ పని చేయడం మంచిది, అంతే. అంతకన్నా వేరే ఏదో పెద్ద జాబ్ వచ్చేస్తుంది ఇక మాకు మొత్తం కష్టాలు పోతాయని అయితే లేదు. రెండోది ఏంటంటే మిథున రాశికి దశమంలో శుక్రుడు వక్రే ఉన్నాడు. కొంత దుష్ట సావాసాలు ఎక్కువగా ఉంటాయి. దుష్ట సావాసాలు అంటే ఏంటి ఇక్కడ అంటే చిన్నపిల్లలకైతే చెడు స్నేహాలు ఎక్కువ పడతారు. కొద్దిగా పెద్దవాళ్ళు అనుకోండి ఏదో దాని మీద ఒక ధ్యాస మళ్ళుతూ ఉంటుంది. ఆ ధ్యాస వీళ్ళకి వెళ్ళేటప్పటికి అసలు విషయం పోయి కుసల విషయానికి పడతారు. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే అక్కడ దాకా వెళ్ళాము ఇంకా చేయలేక ఉన్నాము అనే పరిస్థితి. అంటే అది ఒక సంబంధం అనేది కూడా అట్లా ఏర్పడే అవకాశం ఉంటుంది. అది వీళ్ళకి అప్పటిదాకా తెలియదు. ఎందుకంటే మిథున రాశి శుక్రుడు వక్రై ఉన్నాడు పదవ స్థానంలో. వక్రై ఉన్న శుక్రుడు ఖచ్చితంగా ఫలితాలు ఇస్తాడు. తర్వాత బుధుడు కూడా వక్రై ఉన్నాడు ఇక్కడ మళ్ళీ శుక్రబుధులు నీచభంగ రాజయోగం అంటే ఇద్దరు వక్రై ఉన్నాడు, శుభ ఫలితాలు ఇవ్వాలి. కానీ దానికి అనుకూలంగా మార్చుకుంటాడు ఆయన, ఆమె కానీ ఆయన కానీ వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు. ఎటు తిప్పినా వాళ్ళకు అనుకూలమయ్యేటట్టే చేసుకుంటారు ఆ విషయం ఏదున్నా కానీ. కాబట్టి అందులో చాలా వరకు వీళ్ళకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. అది
ఏదన్నా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాలు మీరు సూచిస్తారు ఈ మాసంలో?
వ్యాపారంలో వీళ్ళు రాణింపు రావాలి అనుకుంటే కనుక ముఖ్యంగా ధార్మికంగా ఏదన్నా వీళ్ళకి సంస్థల్లో ట్రస్టులు కానీ, ధార్మిక సంస్థల్లో ఏదన్నా పూజాది సామాగ్రి పెట్టుకోవటం కానీ, యజ్ఞాగాధికృతకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు కానీ, లేదా మేనేజ్మెంట్ స్టేషనరీ వర్క్స్ ఏవైతే ఉంటాయో వాటికి పెట్టుకునే వ్యాపారం కానీ యోగదాయకంగా ఉంటుంది.
ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఒక అడుగు ముందుకేసే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
శుభ్రంగా పోవచ్చు. ఎందుకంటే శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, వీళ్ళకి అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి, పోతారు కూడా.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి? అంటే కొంతమంది అప్పులు చేస్తూ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మరి అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఆర్థికంగా వీళ్ళకి కొంతవరకు సానుకూలంగా ఖర్చు ఎక్కువ పెట్టే ఉంటుంది, కానీ పని అయితే అవుతుంది. ఎందుకంటే ఖర్చు పెట్టకుండా పని కాదని ఖచ్చితంగా ఖర్చు అవుతుంది, పని కూడా జరుగుతుంది.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మరి వీళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు, ఎలా ఉండబోతుంది?
ప్రేమ వివాహాలకు వస్తే కనుక మంచిగా శుభ్రంగా వీళ్ళకి ప్రేమ చిగురించే అవకాశం ఉంటుంది. ఇప్పుడే మొక్కలోకి వస్తుంది, ఇంకా అప్పుడే చెట్టుగా మారదు, మొక్కలోకి వస్తుంది, రాబోయే కాలం చెట్టుగా మారుతుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి.
వీళ్ళు గణపతిని ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి బుధవారం కానీ గణపతి ఆరాధన, అట్లాగే ఈ యొక్క కుజుడు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య క్షేత్రం దర్శనం చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
ఏదన్నా దానం చేయాలనుకుంటే కనుక ఏ వస్తువులు దానం చేస్తే బాగుంటుంది?
కందులు దానం చేయటం మంచిది, లేదా కందిపప్పు కానీ పంతులు గారికి ఇవ్వటం మంచిది. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.